Hello hi friends, welcome to our channel. చాలామంది వినాయకుడిని పూజిస్తారు. అయితే ఆ గణపతిని పూజించే సమయంలో గుంజీలు తీస్తారు. చాలామందికి అలా వినాయకుడి ముందు గుంజీలు ఎందుకు తీస్తారనేది తెలియదు. మరి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకసారి శ్రీ మహావిష్ణువు శివుడి దర్శనం కోసం కైలాసం వెళ్ళారు. శివదర్శనమైన తర్వాత విష్ణువు తన శంఖ చక్ర గదాయుధాలన్నీ పక్కన పెట్టి శివునితో కూర్చుని లోకాభిరామాయణం మొదలు పెడతాడు. శివుడు విష్ణువు సంభాషణలో మునిగి ఉండగా అటుగా వచ్చిన బాలగణపతి స్వర్ణకాంతులతో దగదాడుతున్న సుదర్శన చక్రాన్ని చూసి ముచ్చటపడి దానిని చేతిలోకి తీసుకుని అమాంతం మింగేస్తారు. ఈ విషయాన్ని శివుడు గాని విష్ణువు గాని గమనించదు. కొంచెం సేపు తర్వాత విష్ణువు తన ఆయుధాలు ఉంచిన చోట చూసే సుదర్శన చక్రం కనబడదు. అప్పుడు విష్ణువు సుదర్శన చక్రం కోసం కైలాసమంతా వెతకసాగారు. అప్పుడు బాలగణేశుడు దేనికోసం వెతుకుతున్నావని విష్ణువుని అడగగా సుదర్శన చక్రం కనబడడం లేదని విష్ణువు చెబుతాడు. అయితే దానిని బదులుగా గణేశుడు సుదర్శన చక్రాన్ని తానే మింగేశానని విష్ణువుకి చెబుతాడు. తన సుదర్శన చక్రాన్ని తిరిగి ఇచ్చేయమని బాలగణపతిని విష్ణుమూర్తి ఎంతగానో బుజ్జగించి అడుగుతాడు. కానీ ganapathi ఇవ్వరు. ఆ సమయంలో గణేశుని ప్రసన్నం చేసుకోవడానికి విష్ణుమూర్తి కుడి చేతితో ఎడమ చెవిని, ఎడమ చేతితో కుడి చెవిని పట్టుకుని గుంజీలు తీస్తాడు. విష్ణుమూర్తి గుంజీలు తీయడం చూసిన వినాయకుడికి నవ్వు ఆగలేదు. పొట్ట చేత పట్టుకుని పగపగ నవ్వాడు. అలా బాలగణపతి విపరీతంగా నవ్వడం వల్ల సుదర్శన చక్రం నోట్లో నుంచి బయటికి వచ్చేస్తుంది. ఆ దెబ్బకు బతుకు జీవుడా అనుకుంటూ విష్ణువు తన సుదర్శన చక్రాన్ని తీసుకుని వైకుంఠానికి తిరిగి వెళ్ళిపోతారు. దీంతో బాలగణపతి సమక్షంలో గుంజీలు తీసి విష్ణుమూర్తి తనకు కావలసింది పొందారు. కాబట్టి ఆనాటి నుంచి ganapathi సమక్షంలో గుంజీలు తీస్తే కోరికలు తీరుతాయని విశ్వాసం ఏర్పడింది. మన చెవులకి చివర ఉన్న తుమ్మెలు అంటే కమ్మలు ధరించే ప్రదేశం చాలా సున్నితంగా ఉంటుంది. ఒక క్రమ పద్ధతిలో ఆ ప్రాంతంలో సున్నితంగా ఒత్తిడి కలిగిస్తే మెదడులోని బుద్ధికి సంబంధించిన నరాలు చురుగ్గా పనిచేసి తెలివితేటలు పెరుగుతాయని శాస్త్రజ్ఞులు కూడా చెప్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you. అదేవిధంగా మా చిన్న బుజ్జి గణపయ్య దగ్గర ఈ బుజ్జమ్మలు చేసిన నృత్యాన్ని కూడా ఒకసారి చూడండి.